ఉక్రెయిన్లో పర్యటిస్తున్న భారత ప్రధాని మోదీకి ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ అయ్యారు. రాజధాని కీవ్లోని అమరుల స్మారక ప్రాంతానికి చేరుకున్న మోదీకి స్వాగతం పలికిన అధ్యక్షుడు జెలెన్స్కీ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. అనంతరం రష్యా దాడిలో మరణించిన చిన్నారులకు మోదీ నివాళి అర్పించారు. ఉక్రెయిన్ ఎదుర్కొన్న అతిపెద్ద సంక్షోభాల ఆనవాళ్లకు సంబంధించి అక్కడి మ్యూజియంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను ఇద్దరు నేతలు వీక్షించారు. ఉక్రెయిన్ రష్యా మధ్య నెలకొన్న వివాదాన్ని చర్చలు, దౌత్య మార్గాల ద్వారానే పరిష్కరించుకోవాలని భారత్ మరోసారి స్పష్టం చేసింది. ఇరు దేశాలు సంప్రదింపులు జరపాల్సిన అవసరం ఉందని తెలిపింది. ఇందుకోసం అన్ని విధాలా సాయం చేసేందుకు భారత్ సిద్ధంగా ఉందని స్పష్టం చేసింది. యుద్ధం కొనసాగుతున్న వేళ ఉక్రెయిన్లో పర్యటించిన ప్రధాని మోదీ ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీతో పలు విషయాలపై చర్చించినట్లు వెల్లడించింది. ఈ ప్రాంతంలో శాంతి నెలకొల్పేందుకు భాగస్వామ్య పక్షాల మధ్య వాస్తవిక సంప్రదింపులు అవసరమని పునరుద్ఘాటించినట్లు చెప్పింది. జెలెన్స్కీతో భేటీ సందర్భంగా ఇరు దేశాల మధ్య 4 ఒప్పందాలు కుదిరినట్లు భారత ప్రభుత్వం వెల్లడించింది. వ్యవసాయం, ఆరోగ్యం, సంస్కృతి, మానవతా సాయం అంశాలపై పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయించుకున్నట్లు తెలిపింది. ద్వైపాక్షిక సంబంధాలతో పాటు వాణిజ్యం, ఆర్థిక అంశాలు, రక్షణ రంగం, ఫార్మాస్యూటికల్స్, వ్యవసాయం, విద్యా అంశాలపై ఇరువురు నేతలు చర్చించుకున్నారని, ఉక్రెయిన్లో యుద్ధానికి సంబంధించే ఎక్కువ మాట్లాడుకున్నట్లు తెలిపింది. మోదీ ఉక్రెయిన్ పర్యటన చరిత్రాత్మకమని విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ అన్నారు. ఇక్కడ సాధ్యమైనంత త్వరగా శాంతి నెలకొల్పేందుకు అన్ని విధాలుగా సహకరించేందుకు భారత్ సిద్ధంగా ఉందని అధ్యక్షుడు జెలెన్స్కీకి మోదీ స్పష్టం చేశారని అన్నారు. భేటీ సందర్భంగా సైనిక స్థితిగతులు, ఆహార, ఇంధన భద్రతతో పాటు శాంతిని నెలకొల్పే మార్గాలపై ఇరువురు నేతలు సుదీర్ఘంగా చర్చించారని అన్నారు. మరోవైపు గ్లోబల్ పీస్ సమ్మిట్లో తన భాగస్వామ్యాన్ని కొనసాగించాలని భారత్ను ఉక్రెయిన్ కోరినట్లు చెప్పారు. సమస్య పరిష్కారం కోసం ఇరు పక్షాలు పరస్పరం చర్చించుకోవాల్సిన అవసరం ఉందనే భారత్ అభిప్రాయమని విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ అన్నారు. అంతర్జాతీయ న్యాయ సూత్రాలకు అనుగుణంగా సహకారం అందించుకునేందుకు ఇరువురు నేతలు తమ సంసిద్ధతను వ్యక్తం చేశారని చెప్పారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో జులైలో మోదీ జరిపిన చర్చల వివరాలను జెలెన్స్కీకి వివరించారని తెలిపారు.